ఒకప్పుడు ఏంటంటే హైబ్రిడ్ విత్తనాలు వాడితే ఎక్కువ ఈల్డ్ వస్తుంది అని అనుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు దేశీయ విత్తనాల వాడకం కూడా ఎక్కువైనటువంటి క్రమంలో సేంద్రియ పద్ధతిలో దేశీయ విత్తనాల్ని వాడితే ఎటువంటి ఫలితాలు ఉంటాయి? దేశీయ విత్తనాల నుంచి కూడా మనం అ- అధిక దిగుబడులు లాబట్టొచ్చా? అంటే హైబ్రిడ్ వాటిలాగా వీటి నుంచి కూడా అధిక దిగుబడి సాధ్యమేనా?
హ్మ్. సాధ్యమండి ఖచ్చితంగా. ఏ ఇప్పుడు బేసిక్ ఒక విషయం గుర్తుపెట్టుకుంటే ఈ పద్ధతులన్నీ, విత్తనాలన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయి చెప్పండి? పంతొమ్మిది వందల అరవైలో మనకి ఏదైతే హరిత విప్లవము, గ్రీన్ రెవల్యూషన్ స్టార్ట్ అయిందో, రెవల్యూషన్ స్టార్ట్ అయినప్పుడు ఆహార సంక్షోభం అప్పుడు మనకి ఏర్పడ్డది.
ఉమ్.
అప్పుడు ఇవన్నీ పద్ధతులు లేదు, ఆహారాలు తక్కువగా ఉన్నాయి, ఈ జనాలు పెరుగుతూ ఉండరు, అంత టెక్నాలజీలు, కరెంట్లు ఇవన్నీ లేవు కదండి అప్పట్లో.
ఆహారం లేదు అప్పుడు. ఉమ్. అవును,
సో అధిక ఉత్పత్తి కోసం ఏం చేశారు, కొన్ని వంగడాలను క్రియేట్ చేశారు మొత్తం అంతా. సో హైబ్రిడ్.
హైబ్రిడ్వి. ఉమ్.
అప్పుడు అంతకుముందు మరి జనాలు బతకలేరా?
ఆ.
అంతకుముందు దిగుబడి రాలేదా? దిగుబడి రాకుండానే మనుషులు బతికిరు ఇన్ని కోట్ల మంది ప్రపంచం అంతా కూడా.
ఓకే. ఉమ్.
అంతకుముందు ఎక్కడి హైబ్రిడ్లు ఎక్కడి, ఇవన్నీ ఎక్కడ ఉన్నాయి మొత్తం అంతా.
అవును.
ఇప్పుడు జెనెటికల్లీ మాడిఫైడ్ సీడ్ కాడికి వచ్చేసింది మొత్తం అంతా.
ఉమ్.
సో రాను రాను మనకి ఏదైతే సాంప్రదాయబద్ధంగా వస్తూ ఉన్నాయో అవన్నీ కూడా కనుమరుగైపోయినాయి మొత్తం అంతా కూడా.
ఉమ్. ఉమ్.
ఇప్పుడున్నన్ని రోగాలు ఇప్పుడున్న హాస్పిటల్లో అప్పుడు ఉండేవా?
అప్పట్లో లేవు.
మరి ఎందుకు పోనీ మన మన చిన్నప్పుడే ఇరవై ముప్పై సంవత్సరాల క్రితమే ఇన్ని రోగాలు, ఇన్ని ఆపరేషన్లు ఏమైనా ఉన్నాయా జనాలకి?
ఉమ్. లేవు. ఇప్పుడు ప్రతిదానికి.
మరి అభివృ ఇది అభివృద్ధి చెందుతున్నాం కదా, అభివృద్ధి చెందితే రోగాలు రాకూడదు కదా.
అవును. సో ఈ అవేర్నెస్ అందరిలో కూడా పెరిగింది.
అదే ఇప్పుడు అభివృద్ధి చెందితే రోగాలు రాకూడదు కదా.
ఉమ్. అవును,
అప్పుడు మన చిన్నప్పుడు మన నాన్నమ్మలు వీళ్ళందరూ డెబ్బై ఎనభై సంవత్సరం వంద సంవత్సరాలు బతికిన వాళ్ళు ఉన్నారు.
బతికింది.
ఇప్పుడు అరవై సంవత్సరాలు దాటితే కూడా ఇంకా బతికే ఉన్నాడా అన్న పరిస్థితికి వచ్చింది.
ఉమ్.
అట్లా ఆశ్చర్యంగా చూస్తున్నారు. ఇప్పుడు అంతా జ మనిషి యొక్క ఆయుర్దాయం తగ్గిపోయింది మొత్తం అంతా.
అవును.
అరవై సంవత్సరాల లోపల ఏదో వచ్చిపోతూ ఉన్నాం మొత్తం అంతా. ఆ జనరేషన్ లేకుండా అయిపోయింది మొత్తం అంతా.
ఉమ్.
సో ఈ కారణం ఏంటిది ఇక్కడ చెప్పొచ్చేది ఏంటంటే ఆహారం.
ఆహారం. ఉమ్.
ఆహారం ఆహారం సరే, మీరు organic తింటున్నారు, ఇంకోటి తింటున్నారు. ఆ పండినటువంటి ఒక విత్తనం నుంచి వచ్చిందే కదా ఇది. బలమైన ఆహారం తింటున్నారా? ఏ ఆహారం తింటున్నారు మీరు?
ఉమ్. బలమైంది లేదు కాబట్టే ఇప్పుడు.
ఆహారం తినడము అని అంటే కడుపు నింపుకోవడం ఒకటి.
అవును,
ఇప్పుడు నేను కడుపు నింపుకోవాలి అని అంటే ఒక బిస్కెట్ తిన్నా కడుపు నిండుతుంది, ఒక పండు తింటే నిండుతుంది, ఒక అన్నం తింటే నిండుతుంది.
ఏదైనా తినొచ్చు. అవును,
మరి ఏది బలమైంది దీంట్లో? బిస్కెట్ తింటే బలమా, పండు తింటే బలమా?
పండ్లు తింటే ఎక్కువ బలం.
ఓకే, పండు తింటే బలం, పండులో ఎక్కువ పోషకాలు ఉన్నాయి కనుక.
ఉమ్. ఉమ్. అవును.
ఇక్కడ కూడా ఏంటిది అని అంటే మనం తీసుకునే ఆహారం ఎలాంటి ఆహారం, అది బలమైనటువంటిది. ఇక్కడ వచ్చింది ఏంటి అని అంటే ట్రెడిషనల్ విత్తనాల్లో ఉండేటువంటిది ఒక గుణం ఏంటిదంటే అది సహజ సిద్ధంగా ప్రకృతి మనకిచ్చింది.
ఉమ్.
ఇప్పుడు హైబ్రిడైజేషన్ అయింది. ఈ హైబ్రిడైజేషన్కి దీనికి తేడా ఏంటిది అని అంటే ఆ హైబ్రిడ్ నుంచి ఇప్పుడు జెనెటికల్లీ మాడిఫైడ్ జిఎం విత్తనాలు అంటాం, జెనెటికల్ సైన్స్ బీటీ విత్తనాలు అని వచ్చింది.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు జెనెటికల్లీ మాడిఫైడ్ అంటే ఏంటండి?
అంటే వాళ్ళు ఇంకా దాన్ని మాడిఫై చేస్తారు కొంచెం.
మాడిఫైడ్. మాడిఫై చేయడం అంటే ఏంటిది?
ల్యాబుల్లో తయారు చేస్తారు.
ఆ, ఎ- ఎందుకు చేస్తారు?
ఎందుకంటే ఎక్కువ దిగుబడి కోసం, లేదంటే ఏమంటారు క్రిముల్ని ఎక్కువగా తట్టుకోవడం కోసం, పురుగుల నుంచి తట్టుకోవడం, తట్టుకునే శక్తి.
ఉమ్, ఉమ్, ఉమ్. అంటే మీరు ఒక ప్రోగ్రామ్ ఇస్తున్నారు దానికి, దాన్ని చేంజ్ చేస్తున్నారు.
అవును,
అది ఇలా ఉండాల్సింది, ఆ, కాదు నువ్వు ఇలా కాదు ఇలాగే ఉండాలని మనం దాన్ని మారుస్తున్నాం మొత్తం అంతా.
దాని పద్ధతిని మారుస్తున్నాం.
ఉమ్, అది ఏ- మనకు ప్రకృతి భూమికి ప్రకృతికి ఆ, మనకి మొత్తం అంతా కూడా ఫుడ్కి ఒక లింక్ సిస్టమ్ ఉంది.
అవును
ఒక టమాటా అంటే టమాటాలా ఉంటేనే బాగుంటుంది అది.
అవును.
ఆ? ట- ఆ?
టమాటా కూడా ఇప్పుడు వంకాయలాగా అవుతున్నాయి.
టమాటా ట- పు- టమాటా అంటే ఒకటి తీపిగా ఉంటుంది. ఏ టమాటా తీపిగా ఉండడం ఎందుకు కారంగా చేయాలని చేస్తే ఏమవుద్ది అది?
<chuckles> వికటిస్తుంది
టమాటాలో కూడా ఉం? అంటే దాన్ని నాశనం చేసినట్టే కదా.
అంతే.
సో వీళ్ళు ఇది ఎలా ఉండాలో అలా ఉండాలని అన్నీ డిజైన్ చేస్తున్నారు మొత్తం అంతా. మనిషి తినాల్సింది ప్రకృతి ఏ విధంగా ఇచ్చిందో ఆ- అలాంటి ఆహారాన్ని ఆ పోషకాలతో కూడుకున్న దాన్ని మాత్రమే తినాలి.
అవును,
కానీ జెనెటికల్గా మొత్తం మార్పు చేసిన తర్వాత వచ్చేది ఏంటిదయ్యా అని అంటే మనం కూడా మారైపోతాం మొత్తం అంతా జెనెటికల్.
కరెక్ట్.
అవన్నీ అడ్డమైన రోగాలు వచ్చేది బీటీ విత్తనాన్ని, బీటీ పత్తిని, ఇప్పుడు జిఎంకి సంబంధించినటువంటి కూరగాయలు కూడా అవి అవి వస్తే ఏమవుతుంది అని అంటే ఇప్పుడు బీటీ అన్నాం, బ్యాసిలస్ తురింజమ్స్ అంటే దాని యొక్క పేరు.
అవును. హ్మ్.
అది ఒక రకమైనటువంటి ఒక బ్యాక్టీరియా. ఇది దీనిది ఏంటిది అని అంటే ఇది పత్తిలో ఉపయోగించారు మొత్తం అంతా.
హ్మ్. హుహు.
ఎప్పుడైతే ఈ పత్తిలో పురుగు కొడుతుంది, ఎప్పుడైతే ఆ పురుగు వెళ్ళి దాన్ని కొడుతుందో చచ్చిపోద్ది అనమాట.
హ్మ్. హ్మ్.
ఆ గింజ లోపలికి అది దాన్ని తింటే చచ్చిపోద్ది. అంటే ఆ ఆ- ఆ- ఆ జీవి ఏదైతే ఉందో దాన్ని పెడుతున్నావు, అది విషం.
చచ్చిపోద్ది.
అది నువ్వు మొక్కలోనే విషం పెడుతున్నావు.
హ్మ్.
అంటే ఇక్కడ చిన్న ఎగ్జాంపుల్ చూస్తే ఇది అందరికీ అర్థం, ఆ, ఆ, అందరికీ ఆ, ఆ, ఇప్పుడు ఇవన్నీ చెప్తారు మీకు సింపుల్ లాజిక్ తోటి అర్థమైపోతుంది.
అందుకే రకరకాల క్యాన్సర్స్ పెరుగుతున్నాయి అంటారా? హ్మ్. ఓకే.
మీరు అదేదో సినిమా ఉంటుంది చిరంజీవిది, ఆ, పాములు విషం తాగుతాడు ఆ అబ్బాయి, ఆ, పాము విషం ఆ చిన్నప్పటి నుంచి అలా డాడీ పెంచుతూ ఉంటాడు.
హ్మ్. కొంచెం కొంచెంగా. అవును. హ్మ్.
ఈ చిరంజీవి ఎవరిని వెళ్ళి కొ- కొరికినా ఏదైనా చేసినా కానీ ఎదుటి మక్కి చనిపోతాడు.
చనిపోతాడు.
అంటే ఏంటిది అన్నట్టు ఇక్కడ
ఇంకా విషమే పెడుతూ పెట్టి పెంచుతున్నాము.
చిరంజీవి ఇప్పుడు ఏమైండు? విషం, పాము అయిపోయిండు.
పాము అయిపోయింది.
ఎవరు ఆ అబ్బాయి ఆ అబ్బాయి ఎవరు వెళ్ళి కరిచినా కానీ ఏం చేసినా కానీ ఆడు చచ్చిపోతాడు.
అవును.
మనిషి రూపంలో ఉన్న పాము ప్రమాదకరమైనది.
పాము. హ్మ్.
ఇక్కడ కూడా బీటీ అంటే కూడా అంతే.
ఓకే. మనం చిన్న చిన్నగా విషాన్ని తీసుకుంటున్నట్టే.
ఆ ఎవరు వెళ్ళి ఆ, నువ్వు నువ్వు వెళ్ళి కొరికినా వేరే వాళ్ళు వచ్చి కొరికినా కానీ ఎవరికి నష్టం? ఎదుటోడికే నష్టం.
హ్మ్.
సేమ్ అదే విధంగా ఈ బ్యా ఇప్పుడు వచ్చేటువంటివి ఈ పత్తికి సంబంధించిన ఇవన్నీ బీటీ అంటున్నాం కదా, ఈ పత్తి పిట్టు ఇప్పుడు ఇవన్నీ పెట్టడంతో ఏమైపోయిందంటే పశువుల యొక్క ఐరార్ధ వాటి యొక్క జీవన విధానంలో మార్పులు చాలా వచ్చినాయి మొత్తం.
హ్మ్. ఆహా!
వాటి ప్రెగ్నెన్సీకి సంబంధించిన ఇవన్నీ కూడా ఇంతకుముందు నార్మల్గా ఉండేది.
అవును.
బీటీ రావడంతో ఈ రకరకాలైన పాలు కలుషితం అయిపోతున్నాయి. ఆ తాగిన పాలు, ఆ బర్రె నుంచి వచ్చినటువంటి తాగిన మనుషుల యొక్క ఆరోగ్యాలు దెబ్బతింటున్నాయి.
హ్మ్. అవును.
ఈ క్యాన్సర్లు, రోగాలు ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయంటే ఇవన్నిటికీ కారణం ఇది మొత్తం.
హ్మ్.
సో అంత బలం బలమైనటువంటి ఆహారం కూడా కాదు అది.
హ్మ్.
దేశీ విత్తనాల లోపట ఒక రైస్ తీసుకుంటే ఒక షుగర్ ఒక రైస్లోనే ఒక భారతదేశం లోపట ఒకప్పుడు నైన్టీ సెవెంటీ ఫైవ్కి ముందు ఆచార్య రిచార్డ్స్ అనేటువంటి ఒక సైంటిస్ట్, మన ఒరిస్సాకు సంబంధించిన ఆయన నలభై ఐదు వేల రకాలైనటువంటి యొక్క విత్తనాలు వరి లోపట భారతదేశంలో ఉన్నాయని సేకరణ చేసి విత్ డేటాతోటి ఆయన ఇవ్వడం జరిగింది.
హ్మ్. వరి. హ్మ్.
ఎప్పుడు
రిపోర్ట్. నైన్టీన్ సెవెంటీ, ఫిఫ్టీ, సెవెంటీలో.
అంటే గ్రీన్ రెవల్యూషన్కి ముందు మన దగ్గర ఉన్నాయి.
హ్మ్.
వరిలో మీకు ఇన్ని రకాలు ఉన్నాయని ఎప్పుడైనా విన్నారా?
తెలీదు. <chuckles> చాలా తక్కువ.
మీకు తెలిసిన ఈ రకాలు చెప్పండి నాకు.
అంటే పదుల సంఖ్యలో తెలుసంతే.
పదుల సంఖ్యలో అంటే రైస్లో సోనా మసూరి, బీబీటీ అంతే.
హ్మ్. అంతే.
సోనా మసూరి, బీబీటీ ఇన్ని రకాలు ఉన్నాయని అంటే లేవు ఇప్పుడు.
హ్మ్. బ బాస్మతి అంతే.
అది కాలక్రమేణా ఏమైంది, మార్పు వస్తూ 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 అన్ని ఈ విత్తనాలు వచ్చిన తర్వాత ఈ ట్రెడిషనల్ విత్తనాలన్నీ కూడా నాశనం అయిపోయినాయి.
హ్మ్.
ఇప్పుడు ఇండియా మొత్తంలో ఒక ఐదు వేల రకాలు ఉన్నాయంటారు.
హ్మ్.
ఐదు వేల రకాలు ఐదు వేల రకాల్లో కూడా నేను నాకు చాలా తగ్గినాయి.
హుహు.
ఇప్పుడు నేను ఆతో ఏదో కొంచెం కష్టపడి ఒక మూడు వందల ఒక యాభై రకాల నుంచి స్టార్టింగ్లో ఫోర్ నాలుగు వందల రకాల వరకు తీసుకొచ్చి ఈ మన తెలుగు రాష్ట్రాల లోపల పండియడం జరిగింది, సేవ్ చేయడం, రైతులకు ఇవ్వడం అనేటువంటిది జరిగింది.
హ్మ్. హ్మ్. సేవ్ చేస్తున్నారు. హ్మ్. హుహు.
ఎందుకు ఇన్ని రకాలు ఉన్నాయి, ఎందుకు ఇంత డైవర్సిటీ ఉంది, వేటి వీటి యొక్క గొప్పతనం ఏంటిది?
హ్మ్.